హాయ్, నా పేరు కామాక్షి. టాస్క్ అయిపోయిన తర్వాత రీతు చౌదరి పర్ఫార్మెన్స్ ఉంది, నా భూతే నా భవిష్యత్తు. పోయి వాష్రూమ్కి వెళ్ళి బాగా లిప్స్టిక్ వేసుకొని వచ్చేసరికి ప్రియా ఒక మాట అడుగుతుంది, ఏంటి ఇప్పుడు కావాలనే భరణని ఓట్ అవుట్ చేసావు కదా, పర్వాలేదు కదా నీకు, బయట జనాలకి ఎలా పోతుందేమో అనేసరికి, అరే నిజం కదా నేను గెలిపించాను కదా అనేసి గబగబా వచ్చి ఏడుపు స్టార్ట్ చేసింది. అది కూడా కంట్ల నుంచి ఒక్క బొట్టు నీళ్ళు రాలా. నేనైతే ఇట్లా ఇట్లా చూస్తున్నాను ఏమైనా కారుతున్నాయా నీళ్ళు అనేసి, ఒక్క బొట్టు నీళ్ళు రాలా. ఏడ్చేసి ఆ హస్కీ వాయిస్ తో ఇవి ఏడిస్తే చాలా పవన్ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. పవన్ అంటే ఆర్మీ పవన్ వచ్చి ఆ బుల్లంతా తడిమేసి, ఏమైందిరా, ఏడవకురా, కూల్ రా, వాటర్ తాగురా. అరే నా వల్ల కావట్లేదురా, నేను మా ఇమ్ము గెలవాలనుకున్నాను రా, ఇమ్ము గెలవాలనుకున్నాను, నువ్వు యూనిఫామ్ టాస్క్ టీ షర్ట్ వచ్చేసరికి నా మనసు ఏదో అయిపోయిందిరా, అందుకే నేను అతన్ని గెలిపించాను రా అని చెప్పని అంటుంది. ఇక్కడ అన్నకి ద్రోహం చేశామని ఏమాత్రం రాలా, ఇంత జీవాన్ని గెలిపించాలనే ఉంది కానీ ఆ భరణన్నకి అసలు టీ షర్ట్ చూస్తే మీరు గమనించినట్టుగా ఉంటే ఇతనికి మొత్తం వచ్చేస్తుంది. నేను స్టాప్ చెప్పినప్పుడు ఆపాలని చెప్పింది, స్టాప్ అన్నప్పుడు భరణి అన్న వెంటనే ఆపేశాడు. ఇతను ఆపలేదు, ఇతను పూస్తూనే ఉన్నాడు. అంటే ఈయనకి వర్తించదా? అట్లా కూడా మీరు గమనించినట్టుగా ఉంటే ఇతనికి ఎవరికి డీమాన్ పవన్ టీ షర్ట్ మొత్తం వెనకాల మొత్తం అయింది, ఇంకా జస్ట్ ఇట్లా వెనకగానే కొంచెం ప్లేస్ లో పోసేస్తే అవుట్ అయిపోయాడు. భరణి అనకి సగం టీ షర్ట్ ఖాళీగా ఉంది. ఆ తర్వాత ఫస్ట్ ఏమో భరణిని దప్పించేసింది రీతు, ఆ తర్వాత ఇమ్మాలని దప్పించేసింది, తన డీమాన్ పవన్ ని గెలిపించుకుంది. డైరెక్ట్ గా చెప్తున్నది కదా అక్కడ. నాగార్జున గారు వచ్చి ఏం చెప్పాలంటే ఏం చెప్తావు అని చెప్పి శ్రీజ అడుగుతుంటే నాకు అనిపించింది నేను చేశాను, వాళ్ళు అటు అనుకుంటే నేనేం చేయలేను అంటుంది. శ్రీజ టాస్క్ లో గోడ రా దేవుడా, రీతు కూడా చెవులు మూసేసుకుంటుంది. అంతలా ఉన్న గోల commoners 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 versus సెలబ్రిటీని పెడితే గోల చేసి ఈమెకి చెవులు మొలిసి ఆ రీతుని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఆమె వామ్మో డెసిషన్ తప్పుకు రాంగ్ గా తీసుకునేటట్టు చేసింది. వీళ్ళిద్దరు కలిసి సాకిని డాకిని ఇద్దరు కలిసి. ఏంటి రీతు ఓకే కదా, పర్వాలేదు కదా, ఎందుకంటే నీ ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు, భరణి గారు ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు, పర్వాలేదు కదా అని అడుగుతున్నది శ్రీజ వచ్చి. ఆ పర్వాలేదు నాకు అనిపించింది చేసుకున్నానని చెప్పంటుంది. లైవ్ లో రీతు చేసిన పర్ఫార్మెన్స్ డైరెక్ట్ గా నేను మోసం చేశాను అని చెప్తా ఉంది భరణి గారిని. కానీ భరణి గారిని మోసం చేశామని ఏ మాత్రం టీయర్స్ అనేది లేదు అసలు. ఇమ్ము గెలవాలనుకున్నప్పుడు ఎప్పుడు ఫస్ట్ వాష్రూమ్ లోకి రాకముందే, అదే వాష్రూమ్ నుంచి బయటకు రాకముందే చేశామంటే ఓకే. ప్రియా ఆ మాట లేపిన తర్వాత అవును కదా బయటికి ఎట్టి వెళ్ళిపోతుంది, సరేలే రెండు కన్నీళ్ళు గారు చేస్తే జనాలు మనకి ఓట్లు వేస్తారులే అనుకుందేమో, రెండు కన్నీళ్ళు గారు చేస్తే నాగార్జున గారు ఏమనరు అనుకునిందేమో, ఈ ఏడుపు స్టార్ట్ చేసింది. ఈ హచ్చి కుక్కలు సరే సరే వెనకాల తిరుగుతూ ఉంటాయి రెండు పిల్లి పిల్లల్లాగా, కుక్క కుక్క పిల్లలాగా తిరుగుతూ ఉంటాయి అమ్మాయి చుట్టూతా. ఏమి చేసావు రీతు అసలు, అసలు వరస్ట్ సంచలా కనిపించావు.